ఈరోజు నంద్యాలకు చెందినటువంటి గౌసియా గారు, అలాగే డైరెక్టర్ జయసింహ గారు ఇద్దరు కలిసి అంతులేని ప్రేమ ఎంతవరకైనా అని చెప్పేసి మూవీని ప్రొడ్యూస్ చేయడం, అలాగే డైరెక్ట్ చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. టాలీవుడ్ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావాలి, మన ప్రాంతానికి కూడా గుర్తింపు తీసుకురావాలి అని చెప్పేసి ఇక్కడే ఈ మూవీని కొన్ని నంద్యాల చుట్టుపక్కల ప్రదేశాల్లో కూడా షూట్ చేయడం జరిగింది. మరి I wish you all the best. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి మీరు అందరూ కూడా చేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
హీరో క్యారెక్టర్గా యాక్టింగ్ ఇచ్చారు ఛాన్స్, దానికి గర్వకారంగా ఉంది. ఎన్నో సినిమాలు తీయాలని మీరు అందరూ ఆశీర్వదించాలి.
సురేష్, మన నంద్యాల శిల్ప రవిచంద్ర గారి కిషోర్ రెడ్డి గారి ఇంటికి ఎదురుగా టీ స్టాల్ అండి. ఈ మూవీలో నాకు కూడా చిన్న ఛాన్స్ ఇచ్చారు మా జయసింహ డైరెక్టర్ గారు. ఇలాంటి అవకాశం నాకు వచ్చినందుకు, ఇలాంటి అవకాశాలు మరెన్నో రావాలని, ఇలాంటి గొప్ప అవకాశాలు ఇచ్చినందుకు జయసింహ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మా నంద్యాల శిల్ప రవిచంద్ర గారు రెడ్డి గారి చేతి మీద ఆడియో లాంచ్ అయినందుకు, ఎంతో గొప్ప మనసుతో ఆయన లాంచ్ చేసినందుకు మాకు ఎంతోగా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి చిత్రాలు ఎన్నో చేయాలని జయసింహ గారికి ఆ దేవుడికి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జయసింహ. నా తొలి first debut movie director. So ఇది ప్రొడక్షన్ నెంబర్ 1 బ్యానర్ నుంచి జిఏ క్రియేషన్స్ నుంచి అంతులేని ప్రేమ ఎంతవరకైనా అనే మూవీ చిత్రీకరించడం జరిగింది. సో ఇందుకు కావున మన నంద్యాలలోనే ఎక్కడికి పోకుండా నంద్యాలలోనే చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఉన్న లొకేషన్లో ఇంత అద్భుతమైన లొకేషన్లో షూట్ చేయడం జరిగింది. సో మూవీ ఇందుకు ఆల్రెడీ కంప్లీట్ కావాల్సింది. సో మాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి చాలా గౌరవంగా ఉంది. ఇట్లా ఎమ్మెల్యే సార్ ఇట్లా మాకు ఓపెనింగ్ చేయడం, ఫస్ట్ సాంగ్ చేయడం జరిగింది. సో ఇందుకు కావున మాలాంటి కొత్త డైరెక్టర్కు అవకాశం ఇచ్చి మా ప్రతిభ నిలపించి అందరూ మా బాస్ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నా పేరు అఫ్సర్, నేను నంద్యాల నుంచి వచ్చాను. అంతులేని ప్రేమ ఎంతవరకైనా అని మా డైరెక్టర్ గారి డైరెక్షన్లో నాకు ఈ హీరోగా గొప్ప ఛాన్స్ దొరికినందుకు మా డైరెక్టర్ గారికి thanks చెప్తున్నాను.
ఏ స్కూల్ చదువుతున్నాము?
నేను Good Shepherd School English medium school చదువుతున్నాను, NGOs colony, 8th class.
ఏ class?
Thank you.
Producer.